Hello all, welcome to my channel Medha vlogs. ఈరోజు అయితే మేము బెంగళూరు నుంచి అరుణాచలంకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మేము ఇప్పుడే సిల్క్ బోర్డ్ దగ్గరికి వచ్చి బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మేము బుక్ చేసుకున్నదైతే బాలాజీ క్యాబ్స్ బస్ అయితే వచ్చేసింది. మేము కరెక్ట్గా ఎయిట్కి అయితే బస్ ఎక్కేసాము. మార్నింగ్ ఎయిట్కి అయితే బస్ ఎక్కాము. బస్ లోపల ఈ విధంగా ఉంటుంది. మేము బుక్ చేసుకుంది స్లీపర్, ఎందుకంటే మాకు చిన్న బేబీ ఉంది కాబట్టి తనకి కంఫర్ట్గా ఉండడానికి, అలానే ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుంది కాబట్టి మేము స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాం. ఇక్కడైతే కృష్ణగిరి అనే ఊర్లో అయితే మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే బస్సు ఆపారు. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసేసేసి స్టార్ట్ అయిపోయాము. మనమైతే అరుణాచలంకి వచ్చేసాము. బస్సు అయితే మనల్ని రమణాశ్రమం దగ్గర అయితే డ్రాప్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, దక్షిణామూర్తిని దర్శించుకునేసేసి ఇంకా ఆటో ఎక్కి ఇంకా మేము బుక్ చేసుకున్న గెస్ట్ హౌస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నట్లయితే temple బ్యాక్ సైడ్ ఇది పడమట గోపురం, వెస్ట్ గేట్ అన్నమాట, వెస్ట్ గోపురం. మేము బుక్ చేసుకునింది ఆలయం గెస్ట్ హౌస్. మేము దిగింది రమణాశ్రమం దగ్గర నుంచి అక్కడికి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. చూస్తున్నారు కదా temple. మనం మీరు చూస్తున్నది ఈశాన్య లింగం. దీని పక్కనే మనం తీసుకున్న గెస్ట్ హౌస్ అయితే ఉంటది, ఆలయం గెస్ట్ హౌస్. ఇది తమిళనాడు టూరిజంకి సంబంధించిన వాళ్ళు మెయింటైన్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. అయితే మేము లోపలికైతే వెళ్ళాము. రిసెప్షన్లోకి అయితే వెళ్ళి బుక్ చేసుకున్నాం కాబట్టి రూమ్ కీస్ అయితే తీసుకునేసి రూమ్లోకి అయితే వెళ్ళాము. మాకు వచ్చింది హెచ్ బ్లాక్లో. రిసెప్షన్కి ఆపోజిట్లోనే మనకి రెస్టారెంట్ కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గెస్ట్ ఈ గెస్ట్ హౌస్కి ఆపోజిట్లోనే మనకి అరుణాచలం కొండ అయితే కనపడుతూ ఉంటుంది. ఈ కొండ చుట్టూనే మనము గిరి ప్రదక్షిణ చేస్తాము. ఇంకా మేమైతే హెచ్ బ్లాక్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ చూసారా ఎంత బాగా మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు, గార్డెనింగ్ కానీ బాగుంటుంది. ఇక్కడ మేము ఇది థర్డ్ టైం అనమాట విజిట్ చేయడం.
మనం తీసుకున్న రూమ్ నెంబర్ వచ్చి టూ ట్వంటీ వన్. లోపలైతే ఈ విధంగా ఉంటుంది. మేము తీసుకున్నది నాన్ ఏసీ. ఇంకా అప్పుడు వెదర్ కొంచెం చల్లగానే ఉంది కాబట్టి నాన్ ఏసీ అయితే ప్రిఫర్ చేసాము. ఇక్కడ చూస్తున్నట్లయితే మనకు ఒక కబోర్డ్, టీవీ, మనకి ఏదైనా అవసరం అనిపిస్తే మనం రిసెప్షన్కి కాల్ చేయడానికి ఒక phone, wash basin, attached bathroom అయితే ఉంటుంది. గీజర్ కూడా ఉంది మనకి. అంతేకాకుండా ఫ్రీ వైఫై కూడా వీళ్ళ అవైలబుల్ వీళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారు. ఈ విధంగా ఒక హ్యాంగింగ్ బట్టలు హ్యాంగ్ చేసుకునే ఒక రాడ్ కూడా ఉంది. డబల్ కాట్ బెడ్ కూడా ఉంది. ఇంకా వాళ్ళు ఇచ్చిన శానిటరీ కిట్ ఇది. టూ వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారు వాళ్ళు. నేనైతే వీటిని షార్ట్స్ రూపంలో కూడా అప్లోడ్ చేస్తున్నాను. వన్స్ మీరు వెళ్ళి చెక్ చేయండి ఛానల్లో. రూమ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక బ్లాక్ నుంచి ఇంకో బ్లాక్ మధ్య కనెక్టివిటీగా ఈ విధంగా బ్రిడ్జి కూడా అయితే ఉంటది. రూమ్కి సంబంధించిన వివరాలన్నీ ఇక్కడ ఈ బోర్డులో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు పాజ్ చేసి చూసుకోవచ్చు ఎంతెంత కాస్ట్ ఉంటది అనేసి. అంతేకాకుండా మేము నేను మా హస్బెండ్ మా బేబీ కాబట్టి మాకైతే టూ డేస్ స్టే చేసాము. టూ డేస్కి మాకు ఎర్లీ మార్నింగ్ టిఫిన్కి సంబంధించిన బ్రేక్ఫాస్ట్ కూపన్స్ కూడా ఇచ్చారు వాళ్ళు. దీనికి ఆపోజిట్లోనే మనకి రెస్టారెంట్ రెస్టారెంట్ ఉంటుంది. ఇంకా మేము ట్వెల్వ్ థర్టీ వన్ అయ్యింది అక్కడికి వెళ్ళేసరికి. బెంగళూరు బెంగళూరులో ఎయిట్కి స్టార్ట్ అయితే వన్ అయింది అరుణాచలంకి రీచ్ అయ్యేసరికి. ఇంకా మేమైతే లంచ్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ లంచ్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా లంచ్ ప్రతి ఒక్కటి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి లంచ్ మెనూ ఇది. ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉంటాయి. food మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Five out of five, ten out of ten ఇచ్చేయచ్చు. దీని కాస్ట్ వచ్చి వన్ ఎయిటీ రూపీస్ అన్లిమిటెడ్. మనకి ఎంత కావాలంటే అంత తినొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, వెరైటీస్ అయితే ఉన్నాయి. నేను వీటికి సంబంధించిన వీడియో అయితే షార్ట్ రూపంలో అయితే చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నం, పప్పు, ఆలు ఫ్రై, పాయసం, వంకాయ కర్రీ, ఆకుకూర పప్పు, అప్పడాలు, అన్లిమిటెడ్, ఎంతైనా తినచ్చు. One eighty rupees. లోపల అయితే ఈ విధంగా ఉంటుంది సిట్టింగ్ అంతా.
చూపిస్తా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనకి ఉంటుంది. ఓన్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కాంప్లిమెంటరీగా ఇస్తారు మనం రూమ్స్ అక్కడ తీసుకుంటే. Thank you so much for watching. Next part next part two కూడా ఉంటుంది. Thank you. Bye bye.